ఇవాళ మా ఇంట్లో నేనేం కూర వండి పిల్లలకి క్యారేజ్ పెట్టానో ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే ఈ ఉషా ఇంకా ముందుకు వెళ్తుందండి. Welcome to our channel prathi roju vlogs. ఇవాళ పొద్దున్నే నా పనులు అయితే మొదలైపోయినాయి. ఇది డైలీ రొటీనేనండి. ఉదయాన్నే మా ఇంట్లో నేనేమేం పనులు చేస్తానో ఒకసారి ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళొచ్చాను. మార్కెట్కి ఇవాళ కూడా నా డ్యూటీనే పడిందండి. మా వారు ఒక్కసారి అలవాటు చేస్తే ఇంకా ప్రతిరోజు నన్నే వెళ్ళమంటున్నాడు అని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఆయన కూడా కుదరదులేండి, అది డైలీ డ్యూటీ కదా, అంటే డే అండ్ నైట్ రెండు పూటలు వెళ్తున్నాడు కాబట్టి తెల్లారి షీట్ అది మార్చేసరికి కాస్త లేట్ అవుతుందంట. అందుకని చెప్పి నన్నే తెచ్చుకోమని చెప్పి ఫోన్ చేశాడు. మొన్న మొన్న వెళ్ళాను కదా మార్కెట్కి, తొమ్మిదింటికి ఫోన్ చేసి చెప్పాడండి. అప్పుడు దాకంటే మార్కెట్ ఉండదు కదా అని చెప్పి నేను కొంచెం అరిచాను. అందుకని ఇవాళ పొద్దున్నే చెప్పేశాడు, నాకు కుదరదు, నువ్వే వెళ్ళి టమాటాలు తెచ్చుకో అని చెప్పి. ఇంకా అప్పటికే నేను లేచి అంట్లన్నీ తోమేశాను. ఎందుకంటే పిండ్లు గిన్నెలు ఎక్కువ పడినాయండి. అంటే రెండు మూడు రకాల పిండ్లు అలా గిన్నెలు బకెట్లోను గిన్నెల్లోనూ వేసి పెట్టేసరికి చాలా అంట్లయితే పడినాయి. అదంతా రాత్రంతా అలాగే బయట ఉంచేశాను. నాకు రాత్రే బాగా విసుగు అనిపించిందండి. కానీ ఆ టైంలో ఇంకా నేను వచ్చిందే తొమ్మిదిన్నర పావుదక్కు పదయింది. అప్పుడు వచ్చి అంట్లు మళ్ళీ తోమాలంటే చాలా అంట్లు పడతాయి కదా, అసలు అలసిపోతూ ఉంటాను కాబట్టి నేను తోమలేను అనుకొని అంతే పడుకున్నాను. అన్నం కూడా తినలేదు, ఎందుకంటే అసలు ఓపిక లేదండి. బాగా కాళ్ళ నొప్పులు ఒళ్ళ నొప్పులు వచ్చేసింది. అందుకని చెప్పి ఇంక వెంటనే రాగాలే ఎక్కడెక్కడ పెట్టేసి అంతే నిద్రపోయాను. నాకు పొద్దున్నే మెలకు వచ్చేసింది, ఎందుకంటే బయట అంట్లన్నీ ఉన్నాయి కదా, కొద్దో గొప్ప ఉంటే అంత అనిపించదు, గబక్కని తోమాలి అని చెప్పి. ఇప్పుడు చాలా అంట్లు ఉన్నాయి కాబట్టి ముందు పొద్దున్నే మెలకు వచ్చి ఫస్ట్ అయితే నేను అంట్లు కాడికే వెళ్ళానండి. పిల్లలు ఇంకా లేవలేదు. ఫస్ట్ అయితే అంట్లు తోమేసి ఆ తర్వాత ఈలోపు మా వారు ఫోన్ చేశారు కదా, ఇంకా అమ్మాయి లేచింది. అమ్మా నువ్వు కసులు జిమ్మి శుభ్రంగా బట్టలు అవి మడతాయి, నేను మార్కెట్కి వెళ్ళొస్తానని చెప్పాను. ఎలాగో కిందకి వెళ్తున్నాం కదా, ఇంకా వాకిట్లో కూడా ముగ్గు పెట్టి అటు నుంచి అటే నేను ఒక బియ్యం గోతం తీసుకొని కూరగాయలకైతే వెళ్ళానండి. అక్కడ మనకు తెలిసిన వాళ్ళే టమాటాలు వరకే అమ్ముతారు. ఇప్పుడైతే అన్ని రకాల కూరగాయలు పెట్టాడు అతను, మనకి చాలా సంవత్సరాల నుంచి తెలుసు. కాకపోతే ఒకే దగ్గర కూరగాయలు తీసుకోవడం వల్ల ఒక ఉపయోగం ఉంటుందండి. అదేమిటో కాదు, టమాటాలంటే ఒక్కొక్కసారి వంద, నూట ఇరవై, నూట యాభై రూపాయలు కూడా వెళ్తాయి కదా. అలాంటి టైంలో కాస్త మనకి ఇంట్లోకైతే ఏముందిలేండి, ఒక కేజీ తెచ్చుకున్న నాలుగు రోజులు వాడుకోవచ్చు. నాకంటే ఎప్పటి నుంచో టిఫిన్ పని ఉంది కదా, టమాటా పచ్చడి మనకి ప్రతిరోజు కావాల్సిందే. అందుకని ఒకే దగ్గర నేను తీసుకొస్తాను. అతను కాస్త రేట్ ఎక్కువైనప్పుడు కూడా మనకి ఒక రకంగా ఇస్తాడనమాట. కొంచెం సన్నాలు టమాటాలు, సన్న టమాటాలు వేసినా కూడా బాగా రేటు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మనకి ఒకే చోట తీసుకుంటున్నాం కాబట్టి కాస్త రేటు చూసి వేస్తాడు. అందుకనే నేను ఒకే చోట టమాటాలు పచ్చిమిరకాయలు తీసుకొస్తాను. అతను ఇప్పుడు కూరగాయలు కూడా పెట్టాడండి, ఒక టమాటాలే కాదు కూరగాయలు కూడా చాలా రకాలు పెట్టాడు. ఇప్పుడు నేను కొత్తిమీర ప్రతిరోజు మనకు అవసరమే. ఇవాళ బీరకాయలు అయితే తీసుకొచ్చాను, ముప్పావు కేజీ పైనే ఉన్నాయంట. కూరగాయలు నార్మల్ కూరగాయలు కూడా చాలా రేటు ఉన్నాయండి మార్కెట్లో. మరి మార్కెట్లోనే అంత రేటు ఉంటే ఇళ్ళ దగ్గరకు వచ్చే బండి మీద ఇంకా రేటు ఉంటాయి కదా. మా వారు వెళ్తే మాత్రం ఇంట్లో కూరకి ఏం తీసుకురారు, ఓన్లీ టమాటాలు పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకొస్తాడు ఆయన. ఎందుకంటే ఇంట్లోకి ఏం కావాలో తెలియదు, అసలు ఏం రకాలు తీసుకురావాలో తెలియదు కాబట్టి ఇంట్లో కూరకి ఆయన ఏం తీసుకురారు. నేను ఎలాగో వెళ్ళాను కాబట్టి ఇంకా నాకు ఇంట్లో కూర కూడా తీసుకొచ్చేసానండి. ఇవాళ రెండు రకాల కూరలు అయితే వండుదాం అనుకుంటున్నాను. రెండు ఈజీగా అయిపోయాయి, త్వరగానే అయిపోయాయి. ఎందుకంటే మనం మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి టైం అయిపోతుంది కదా. పిల్లని రాగానే చెప్పి రెండున్నర అన్నం పొయ్యి పెట్టమని చెప్పేశాను. ఒక పక్కన అన్నం ఉడికిపోతూనే ఉంది, ఇంకొక పక్క నేను కూరగాయలు కోసుకుని అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. వీటిల్లో ఏవి బాగున్నాయో ఏవి బాగాలేదో ముందు చేసి చూసి పెట్టుకున్నాను. ఆ తర్వాత తొడియాలు, పచ్చిమిర్చి తొడియాలు తీసుకున్నానండి. అలా చేసి ముందే పెట్టుకుంటే అన్నం కూర ఉడకంగానే వెంటనే టమాటాలు పొయ్యి మీద వేస్తే నాకు సగం వంట పని అయిపోయినట్లే. ఆ తర్వాత పిండి పని చూసుకోవచ్చు అని చెప్పి నేను అలా చేశాను. కాకపోతే ఇదంతా ఇలా ఇల్లంతా పరుచుకున్నానని మీరు ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మరిన్ని టమాటాలు ఉన్నప్పుడు మరి ఇలానే ఉంటుంది కదా, మీరే అర్థం చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కూరలో వంట వెంటనే వండుదామని చెప్పి అన్నం అయితే అయిపోయిందండి. బీరకాయలు ఫస్ట్ కోసాను, కొత్తిమీర ఇవన్నీ పక్కన పెట్టేసి తర్వాత చూసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ బీరకాయలు అయితే వండుతున్నాను. దీనిలో ఏం వేయడం లేదండి, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, బీరకాయ ముక్కలు మాత్రమే తాలింపులు వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గిపోతుంది కదా, లైట్గా కారం వేసి తీసేస్తే కూర చాలా బాగుంటుంది. అది కాక త్వరగా అయిపోతుంది. మనం టమాటాలు అదే వేసామనుకోండి మళ్ళీ అల్లం పేస్ట్ అవన్నీ నూరాలి కదా, అలా కాకుండా బీరకాయలు ఒక్కటే వండుతున్నాను. మనకి ఇంకో కూర కూడా ఉంది, ఇది ఎలాగూ సరిపోదు, బీరకాయ ఎంత వండినా కూడా కొంచెమే అవుతుంది కదా. నేను తోటకూర కూడా తీసుకొచ్చాను, ఆ కూర కూడా వండుతాను కాబట్టి ఇది కొంచెం అది కొంచెం మనకి ఈ రోజుకైతే సరిపోతుంది. నేను మార్కెట్కి వెళ్ళిన దగ్గర నాకు ఒక ఆవిడైతే కనిపించిందండి. ఆవిడ గోంగూర పచ్చడి పెట్టింది. అంటే వాళ్ళు ఈ మధ్యనే పచ్చళ్ళు అమ్ముతున్నారంట. నాకు చెప్పింది పచ్చళ్ళు బాగుంటాయి అమ్మ ఒకసారి ట్రై చేయని చెప్పి ఒక పావు కిలో ఇచ్చింది. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి పులిహోర గోంగూర పండుమిరకాయల పచ్చడి కలిపి. అదే పండుమిర్చి గోంగూర రెండు కలిపి పడతారు కదా పచ్చడి, పులిహోర గోంగూర అంటారు అనుకుంటా దాన్ని. ఆ పచ్చడి అయితే ఒక పావు కిలో తీసుకున్నాను. ఒక్క రోజులో మా పిల్లలు తినేసారండి పావు కిలో పచ్చడి. నిజంగా ఆ పిల్లలే కాదు మేము కూడా. చాలా బాగుంది పచ్చడి. ఆవిడ చాలా బాగా చేసింది. ఆవిడ కనిపించింది. నా దగ్గర చిల్లర లేకపోవడంతో అప్పుడు మన ఇంటికి వచ్చి ఇచ్చినా కూడా నేను డబ్బులు ఇవ్వలేకపోయాను. ఇవాళ మార్కెట్లో ఆవిడ కనిపించింది కాబట్టి ఆవిడని పలకరించి, పచ్చడి చాలా బాగుంది ఆంటీ, ఇంకొకసారి నేను మళ్ళీ తీసుకుంటానని చెప్పి, నిన్న మనం ఎలాగో డబ్బులు ఇవ్వలేదు కదా గోంగూర పచ్చడికి, అరవై రూపాయలే తెచ్చేసాను. పావు కిలో అరవై రూపాయలు అంట. అదే కొట్లో అయితే నలభయో నలభై ఐదో ఉంటుందండి. అయినా పర్వాలేదు, ఒక రూపాయి ఎక్కువైనా సరే మనకి టేస్ట్ ముఖ్యం. అది కాక మన ఇంటి దగ్గర ఆవిడ మంచి నూనెతోటి శనగ నూనెతోటి చేస్తుందంట. పచ్చడి అయితే చాలా బాగుంది. ఇంకా ఆవిడకి ఆ డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఆవిడైతే కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళారు. నేను కొత్తిమీర తీసుకుని వస్తూ వస్తూ తోటకూర కట్ట కూడా ఒకటి తీసుకున్నానండి. తోటకూర అంట ఇరవైకి మూడు అంట. మనం ఇరవై మూడు కట్టలు తీసుకొస్తే మనకి కూర ఎక్కువైపోతుందండి. తోటకూర కాబట్టి పిల్లలు అంతగా తినరు. ఏదో వేడివేడిగా అన్నం కూర వేడిగా ఉంటే ఒక ముద్దలోకే వేసుకుంటారు. అందుకనే నేను ఒక్క కట్ట తీసుకొచ్చాను. మనకి బీరకాయలు కూడా ఉన్నాయి కదా అని చెప్పి ఒక్క కట్ట తీసుకొచ్చాను. అతని దగ్గర కరివేపాకు, కొత్తిమీర, ఇంకా తోటకూర ఈ మూడు తీసుకుని వచ్చేసాను అనమాట. మార్కెట్ నుంచి ఒక గోతం మోసుకురాలేకపోయానండి నేను. ఎందుకంటే మామూలు సంచులు మనకి బరువు ఆపవు కదా, అందుకని చెప్పి నేను బియ్యం గోతం తీసుకెళ్ళి దాని నిండా వేసుకొచ్చాను కూరగాయలు. తీసుకొచ్చేసరికి చాలా అలసట వచ్చేసింది. ఇంకా వచ్చే రంగాల్లో వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు స్నానం చేసుకుని రెడీగా ఉన్నారు. ఇప్పుడు నా పిల్లలకి వేడి వేడిగా బీరకాయ కర్రీతోటి అన్నం అయితే పెట్టేస్తున్నాను. క్యారేజ్ కూడా కడతానండి ముగ్గురికి. ఇలా పెట్టేసి తర్వాత నేను కూడా ఈ పని అంతా అయిన తర్వాత కొంచెం నేను కూడా తిని సాయంత్రానికి పిండ్లు అయితే వేసుకుంటాను. మరి నా వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటానండి. వీడియో ఎలా అనిపించింది కూడా చెప్తారు కదూ, నా మీద అభిమానం ఉన్న వాళ్ళు చెప్తారని అనుకుంటున్నాను. మరి ఉంటానండి, బాయ్. రేపు కలుస్తానే. Please subscribe.